విష్ణుమూర్తి మొదటి అవతారమైన మత్స్యావతారం ఎలా అవతరించిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సత్యవ్రతుడు అనే ఒక రాజు నదిలో స్నానం చేస్తూ ఉండగా తన చేతిలోకి ఒక బంగారు చేప వస్తుంది. ఆ చేప నేను చాలా చిన్నదాన్ని, నన్ను మీరే కాపాడాలి, లేదంటే నేను చనిపోతాను అని అనగా దానిని భద్రంగా ఇంటికి తీసుకుని వచ్చి సత్యవ్రతుడు ఒక చిన్న కుండలో పెడతారు. కానీ కొంతసేపటికి ఆ చేప ఉన్న కుండ చాలా పెద్దదిగా అవుతుంది. అలా ఎన్ని ప్రదేశాల్లో మార్చినా ఆ చేప పెద్దదిగా అవుతూనే ఉంటుంది. అప్పుడు సత్యవ్రతుడు చేప రూపంలో ఉన్నది విష్ణుమూర్తి అని తెలుసుకుని, నేను మీకు ఏ విధంగా సాయం చేయగలనో చెప్పండి స్వామి అని అనగా, మరో 7 రోజుల్లో ప్రళయం వచ్చి ప్రపంచమంతా అంతమైపోతుంది. 7వ రోజు నీ దగ్గరకు ఒక నావ వస్తుంది. నువ్వు అన్ని రకాలైన విత్తనాలను, ఔషధాలను, అలాగే సప్త ఋషులను నీతో తీసుకుని రా. సరే అని ఆ రాజు అన్నీ సిద్ధం చేసుకుని 7వ రోజు నావ దగ్గరకు వెళ్లి ఎక్కుతారు. ఘోరమైన తుఫాను అలలు వస్తుండగా విష్ణుమూర్తి తన మత్స్య అవతారంలో వాళ్ళని కాపాడుతూ ఉంటారు. అప్పుడు సోమకాసురునితో యుద్ధం చేసి సోమకాసురుడు దొంగలించిన వేదాలను బ్రహ్మకి ఇచ్చి కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తారు. అందువల్లనే విష్ణుమూర్తి మత్స్యావతారాన్ని దాల్చవలసి వచ్చింది.